సార్, బీహార్ మరి జూబ్లీ ఫైట్ ఎలా చూడాలి?
రెండు ముఖ్యమైనవి. బీహార్లో ఒకటే ఉమ్మడి అంశం అదేదో చెప్తున్నారు. ఇప్పుడు ఈరోజు మన ఎన్నికల మీద సాయంత్రం వరకు ఏం మాట్లాడకూడదు కదా.
హ్మ్.
బీహార్లో ఇప్పటికీ ముప్పై ఆరు ముప్పై ఏడు శాతం వరకు పోలింగ్ జరిగింది అంటున్నారు ఈ సమయానికి. ఇంకొంచెం పెరగవచ్చు, కానీ ఇంకా వేగంగా జరగాల్సింది. వాస్తవంగా మొదట వచ్చిన వేడి దీని అంతటితో పోలిస్తే రాజకీయ అంచనాలు ఎగ్జిట్ పోల్స్ అనేవి సాయంత్రానికి వచ్చేస్తాయి. మనం సాయంత్రానికి కొంతవరకు ప్రజల నాడు ఎలా ఉంది మనకు తెలుస్తుంది. జూబ్లీ హిల్స్ మీద అసలు వేరే విషయం ఏమి, ఇప్పుడు తెలంగాణలో కానీ హైదరాబాద్లో కానీ మొత్తం అన్ని కళ్ళు జూబ్లీ హిల్స్ మీద ఉన్నాయి. తెలంగాణలో కొత్త రాజకీయ సమీకరణాలు ఎలా ఉండబోతున్నాయి, ఏమైనా దెబ్బతిన్న వాళ్ళు కోరుకున్నారా, ఉన్నవాళ్ళు నిలబెట్టుకుంటారా, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే ఇవన్నీ స్టూడియోలో రాజకీయ పార్టీల ఆఫీసులో బుర్రలు పగలగొట్టుకుంటున్నారు. కానీ ఓటింగ్ శాతానికి వచ్చేసరికి మటుకు అంత విపరీతమైన ఊపు కాదు. మామూలు మామూలు నార్మల్ ఓటింగ్ జరుగుతుంది తప్ప ఇప్పుడు రాజమౌళి లాంటి దర్శకుల దగ్గర నుంచి వచ్చి ఓట్లు వేశారు, పార్టీ నాయకులు, అభ్యర్థులు. చాలా చోట్ల వయసు పెద్ద సీనియర్ సిటిజన్స్ లేకపోతే ఒక విధమైన ఇబ్బందిగా చక్రాల కుర్చీలోనో లేకపోతే ఆక్సిజన్ సిలిండర్లతోనో వచ్చి వీళ్ళు ఓట్లు వేస్తున్నారు. కానీ పరిశీలకులు ముఖ్యంగా ఓటింగ్ కోసం నియమించబడిన వాళ్ళు పెంచడానికి చెప్పేది ఏంటంటే యువత తగిన స్థాయిలో ఇంకా పాల్గొనడం లేదు.
హ్మ్.
అంటే ఈ వాతావరణం వాళ్ళకు ఉత్సాహం కలిగించలేదా అనేది మనం చెప్పలేం. కానీ బస్తీల ప్రజలు, బస్తీల్లో ఉన్న వాళ్ళు కొంచెం పేద ప్రజలు వచ్చి ఓట్లు పనిచేసేవాళ్ళు వాళ్ళు వచ్చి ఓటు వేసుకొని వెళ్ళిపోతున్నంతగా విద్యాధికులు అప్పర్ లెవెల్, అది అప్పర్ లోయర్ ఏం ఉండదు, కానీ కొంచెం విద్యాధికులు పై అధికార హోదాల్లో ఉన్న వాళ్ళు ఇటువంటి వాళ్ళు తక్కువగా వస్తున్నారని. ఇంకా కొంత సమయం ఉంది కాబట్టి ఒక రెండు మూడు గంటలు ఇప్పటికైనా కానీ వాళ్ళందరూ ముమ్మరంగా వచ్చి ఓటింగ్లో పాల్గొనాలని అందరూ విజ్ఞప్తి చేస్తున్నారు. అభ్యర్థులు కూడా అదే విజ్ఞప్తి చేస్తున్నారు. ఇప్పటివరకు బై అండ్ లార్జ్ ప్రశాంతంగా జరగడం ఒకటి మనం సంతోషించాల్సిన విషయం. ఇంకొకటేమో ఈరోజు ఉదయం నుంచి కూడా నిన్నటి వరకు డబ్బు ప్రభావం ఎంత ఉంది, ఎన్ని కోట్లు మారింది ఇలాంటిది ఒకటైతే, పోలింగ్ రోజు కూడా అనేక చోట్ల ఈ పంపిణీ కార్యక్రమాలు జరుగుతున్నాయి, వీటిని అరికట్టడంలో లోపం ఉంది అనేది కూడా ఒక సమాచారం వస్తూ ఉంది. ఇంకా మూడోది, అందరూ జూబ్లీ హిల్స్ మీద పడ్డారు. ఒకటే ఉప ఎన్నిక కదా, ఇటు అధికార పార్టీకి ఒక విధంగా కీలకం, ఇటు ప్రధాన ప్రతిపక్షానికి ఒక కీలకం, ఇంకోటి కేంద్ర పక్షం. సో వీళ్ళ మధ్యలో ప్రజాప్రతినిధులు, మంత్రులు వీళ్ళందరూ పోలింగ్ బూతుల దగ్గరికి ఇక్కడికి వస్తే వాళ్ళని ఆపడానికి పోలీసులు, ఎన్నికల అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళలో కొంతమంది మీద కేసులు కూడా పెట్టారు అండ్ ఇప్పుడు తాజా సమాచారం మనకు వస్తూ ఉంది. అందువల్ల సాయంత్రానికి దీన్ని మరింత ముమ్మరంగా ఓట్లేసి ప్రశాంతంగా ముగించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల తీర్పే సర్వోత్కృష్టం కాబట్టి దాన్ని బట్టి జరుగుతుంది. సో జూబ్లీ హిల్స్ ఫలితం అన్నది తెలంగాణ రాజకీయాలను కూడా చాలా వరకు రాబోయే రోజుల్లో ప్రభావితం చేస్తుంది.
సార్, ఎర్రకోటలో ఉగ్రదాడి, బీహార్లో ప్రకంపనలు అని చెప్పి జరుగుతున్న ప్రచారం నేపథ్యం, దీనికి దానికి ఏమన్నా లింక్ ఉందా?
అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఎన్నికల సమయంలో ఇటువంటివి జరపటము, ఒక అభద్రత, ఒక భీతావహ వాతావరణం ఓటర్లలో తీసుకొని రావటము, వీలైతే ప్రజలను మత ప్రాతిపదికన విభజించటం.
ఈ ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు పాకిస్తాన్ వాడు వచ్చి చేస్తే ఈ దేశంలో ఉన్న ముస్లింలకు దానికి నిజానికి ఏం సంబంధం ఉండదు కదా. కానీ కొంతమంది అలా అలాంటి వాతావరణం తేవడానికి ప్రయత్నించటం. మీకు తెలిస్తే కనుక మీకు తెలుసు, మోదీ కూడా రెండు మూడు సార్లు బీహార్ నుంచే ఎక్కువ హెచ్చరికలు చేయటం అది చేస్తుంటారు.
అవును.
అలాగే ఆ మహాఘట్బంధన్ అన్న దానికి వాళ్ళకు లింక్ పెట్టి మాట్లాడటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఇంకోటి కూడా గుజరాత్లో కూడా కొన్ని పట్టుబడ్డాయి. ఇప్పుడు ఈరోజు ఉగ్రవాదుల లింకులు అనేవి నిన్న పట్టుబడిన రాష్ట్రాల్లో గుజరాత్ కూడా ఒకటి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎన్నికలను ప్రభావితం చేయటం అనే ఒక కుట్ర, ఒక పథకం దీని వెనుక ఉందన్నదే రాజకీయ పరిశీలకుల యొక్క అభిప్రాయం. దీన్ని సమాచారం ఉన్నా ముందుగా ఆపడం అనేది ఒకటైతే, జరిగిన తర్వాత ఆ భయాన్ని పెంచడం కూడా ఒకటి ఉంది. ఇది ఇది ఏమాత్రం వాంఛనీయం కాదు.
అంటే ఫలితాల మీద కూడా దీని ఎఫెక్ట్ పడుతుందండి ఓటర్లోను.
ఎందుకంటే అంటే ఓటర్ల మీద ఇప్పుడు మీరు ఎప్పుడైనా కానీ ప్రజలు భయోత్పాతానికి ఆందోళనకు గురైతే ఒక విధంగా ఓట్లు వేస్తారు. ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాహుల్ గా రాజీవ్ గాంధీ నాలుగు వందల పైన సీట్లు వచ్చాయి ఆయనకు. అసలు భారతదేశ చరిత్రలో అంతకు ముందు కానీ ఇప్పుడు కానీ ఎవరికైనా రాలేదు. ఎందుకు వచ్చాయి? ఆ రావడానికి ఒక కారణం ఏంటి? ఇందిరాగాంధీ అంత నాయకురాల్ని ఆమె నివాసంలోనే హత్య చేశారు. కాబట్టి దేశానికి ఒక ఇదేదో ఒక భయం. మీరు మామూలు సగటు మనిషి ఎలా ఉంటాడు, ఎక్కడో ఏదో జరిగింది ఇంకోటి అంటే కొంచెం ఒక తెలియకుండానే ఒక భయానికి గురవుతారని. సో భయానికి గురైనప్పుడు రెండు రకాల ఎఫెక్ట్స్ వస్తాయి. దీన్ని ఎదుర్కోవాలి అనేది, లేకపోతే ఇలాంటి జరుగుతుంది కాబట్టి ఏమవుతుందో అనే ఒకటి. కాబట్టి ఖచ్చితంగా బీహార్ ఎన్నికల నేపథ్యంలో నిన్న జరిగింది పథకం పనిన వాళ్లకు, దాన్ని జరిగే జరిపించిన వాళ్లకు ఆ విషయం తప్పకుండా దృష్టిలో ఉందనేది ఎక్కువ మంది ఒక అభిప్రాయం. అది ఇదేదో ఐసోలేటెడ్ ఈవెంట్ కాదు. అది మనం చూస్తే హైదరాబాద్లో కూడా అనేక రకాలుగా మాట్లాడుకున్నారు ప్రజలు, ప్రశాంతంగా విఘ్నులుగా ఉన్నారని. కానీ రెచ్చిపోకుండా ఉండటం ఒక మంచిది. అది అలాగే సాయంత్రం వరకు కొనసాగించాలి. బీహార్ ఎన్నికల మీద ప్రభావం ఎలా పడుతుంది అన్నది మనకు ఫలితాలు చూసిన తర్వాత మనకు తప్పకుండా అర్థమవుతుంది. ఎందుకంటే మతపరంగా చూస్తే ఒకటేమో రాజకీయంగా భౌగోళికంగా యూపీ తర్వాత రెండో పెద్ద రాష్ట్రం.
ఈ కంపోజిషన్ ఆఫ్ పాపులేషన్, జనాభా పొందిక రీత్యా చూస్తే ముస్లిం జనాభా కూడా గణనీయంగా ఉండే ఒక రాష్ట్రం.
అవును.
కాబట్టి ఇవన్నీ వీటన్నిటి ఇంకా మూడోది నేను ఇందాక చెప్పినట్టు మోదీ అక్కడి నుంచే పాకిస్తాన్కి హెచ్చరికలు తరచూ చేస్తూ వచ్చారు కాబట్టి ఈ అంతర్జాతీయ రాజకీయ హెచ్చరికలకు కూడా అదొక కేంద్రంగా ఉన్నటువంటి ఒక పరిస్థితి. కాబట్టి దీని ఎఫెక్ట్ పాట్నా, నిజం చెప్పాలంటే భారతదేశంలో మొదటి మహాసామ్రాజ్యం పాటలీపుత్రంలోనే కదా ప్రారంభించబడింది. కాబట్టి పాట్నా లేదా పాటలీపుత్రం, నిన్నటి పాటలీపుత్రం తప్పకుండా కీలకమైంది. ఢిల్లీలో జరిగిన ఈ పేలుళ్ళు, ఈ వాతావరణం తప్పకుండా బీహార్ ఎన్నికలను ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు దేశ భద్రత కోసం, దేశ సమైక్యత కోసం ఎవరికి ఓటేస్తే మంచిది అనుకుంటే ఓటర్ వాళ్ళకు ఓటేస్తారు. అది కూడా గమనంలోకి తీసుకొని, అంతే, అది వేరే వేరే ఏం లేదు. దాన్ని ఏమాత్రం తక్కువ అంచనా వేయలేం మనం.
సార్.
ఉద్రిక్తత వస్తుంది, ఒక భయం వస్తుంది, ఒక టెన్షన్ వస్తుంది, దాంట్లో ఒక నిర్ణయం ప్రభావితం అయిపోతుంది. మామూలుగా ఏంటి, ఓటేసేటప్పుడు వితౌట్ ఫియర్ ఆర్ ఫేవర్ ఓటేయాలి అంతే కదా. ఎలాంటి భయం కానీ లేకపోతే ఇంకొక ప్రలోభం కానీ లేకుండా. కానీ భయం అనేది వచ్చింది కదా, element of fear. Element of fear అన్నది ఏ విధమైన ప్రభావం చూపిస్తుంది, అదే అదే ఇక్కడ ప్రశ్న.
సార్.